పత్రిక చూద్దాం. జయ హో భారత్, టీ ట్వంటీ ప్రపంచ కప్ మనదే, రెండోసారి విశ్వ విజేత అంటూ వార్త చేసింది ఇక్కడ పద్నాలుగో పేజీలోని వార్త. దక్షిణాఫ్రికాపై ఉత్కంఠ విజయం, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా విజృంభణ, సూర్యకుమార్ యాదవ్ సంచలన మ్యాచ్, క్లాసెన్ డికాక్ పోరాటం వృధా, మరోమారు సఫారీలకు నిరాశ, సంబరాల్లో సంబరాల్లో యావత్ దేశం, ప్రముఖ ప్రశంసల వెల్లువ, టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన విరాట్ కోహ్లీ అంటూ వార్త చేసింది ఇక్కడ. ఏకపక్ష విచారణ అంటూ వార్త చేసింది ఇక్కడ. వాదనలు వినకుండా వేల కోట్ల నష్టమని ఎలా అంటారు? ఇద్దరు ముఖ్యమంత్రుల సమక్షంలో ఒప్పందం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రభుత్వాలు లంచాలిస్తాయా? పవర్ ప్లాంట్లకు బొగ్గు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రానికి జరిగిన మేలును కమిషన్ పరిగణించడం లేదు. ఒక పక్ష వాదనలతో కమిషన్ ఏకీభవించడం బాధాకరం. కేసీఆర్ ను బద్నాం చేసేందుకే విచారణ జరుగుతున్నట్టున్నది. పవర్ కమిషన్ పై విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జస్టిస్ నరసింహారెడ్డికి అన్ని అంశాల లేఖ రాశానని వెల్లడి. మొత్తం మీద జగదీష్ రెడ్డి గారు, ఇది దీనికి కారణం మీరే చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే అసెంబ్లీలో మిమ్మల్ని అడిగినందుకు మీరేమన్నారంటే, మీరు విద్యుత్ పైన ఏం చేయాలనుకుంటున్నారు అది చేయండి, విచారణ జరపాలనుకుంటే దానికి మేమే స్వాగతిస్తాం అని మీరే చెప్పిర్రు. మళ్ళీ ఇప్పుడు కాక గడికొక ఏషాలు వేపించి మీ మీతోని బుడర్కా రేషన్లు వేపిస్తున్నాడు కాక. మొత్తం మీద కాక ఇట్లా చెప్పడానికి కారణం కూడా మీరే. అప్పుడున్న పరిస్థితుల్లో మీరు అనుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడ చేస్తుంది, ఎట్లా చేస్తుంది అని అనుకున్నారు. ఇది రేవంత్ సర్కారు ఖచ్చితంగా చేస్తుంది అని అంటే ఖచ్చితంగా చేసే చూపెడుతుంది. ఈ చేయడానికి కారణం కూడా మీరే. మీరు విచారణ జరిపించాలి, అన్ని విషయాలు తెలుస్తాయి, మీకు తెలుస్తాయి, మాకు తెలుస్తాయి అని చెప్పారు. అందుకే విచారణకు ఒప్పుకున్నారు. ఇప్పుడేమో ఇట్లా లేఖలు రాస్తున్నారు నువ్వు కాక. మొత్తం మీద బుడుబుడుకలు వేసేటోళ్ళు మీరు గడికొక్క వేషం వేస్తున్నారు. విచారణకు సహకరించండి, మీ దగ్గర ఏదైతే ఉన్నాయో సాక్ష్యాలు వాటినే చూపెట్టండి. అది తప్పో కాదో అని వాళ్ళ విచారణలో బయటపడుతుంది. అది అది విచారణ పోకముందే, మీరు ఆడికి పోకముందే ఇట్లా చెప్పిరు అట్లా చెప్పిరు, సరే వాళ్ళు చెప్తున్నారు కదా, దానికి మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే వాటిని తీసుకెళ్ళి అది కాదు ఇదే అని చెప్పండి. వాళ్ళు చేసింది అప్పుడు తప్పు అవుతుంది కదా, మీరే శుద్ధ పూసలు అవుతారు కదా. మొత్తం మీద మీరు శుద్ధ పూసలు కావాలంటే వెళ్ళి విచారణకు హాజరుకండి ముందు. ఆ విచారణకు హాజరైన తర్వాత అలాగే మీరు కడిగిన ముత్యం లేక బయటకు వస్తే అప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. జగదీష్ రెడ్డి గారికి, ఆ తర్వాత కాక కేసీఆర్ ను కూడా నమ్మే ప్రజలు. మళ్ళా ఇప్పుడు తరఫు నుంచి వెళ్ళి మాట్లాడండి, విచారణకు సహకరించండి. అప్పుడైనా మిమ్మల్ని ప్రతిపక్షంలో కరెక్ట్ గా ప్రజల పక్షాన కొట్లాడుతున్నారు అని తెలంగాణ ప్రజలు అనుకుంటారు.
భద్రాద్రి థర్మల్ ప్లాంట్ పై పిడుగు అంటూ వార్త వేసింది ఇది రెండో పేజీలోని వార్త. జిహెచ్ఎంసీలోకి కంటోన్మెంట్ బోర్డు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. సర్కార్ తప్పిదం దివ్యాంగులకు శాపం అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. డి శ్రీనివాస్ కన్నుమూత అంటూ వార్త వేసింది పదో పేజీలోని వార్త. మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ హఠాత్ మరణం అంటూ వార్త వేసింది పదో పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.